హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం శ్రీనివాస్ వంగ గారి సేకరణ రుద్ర. ఇప్పుడు మనం ఒక భక్తి విశేషం తెలుసుకుందామండి. సేకరణ శ్రీనివాస్ వంగ. సేకరణ రిపీట్. ఇప్పుడు మనం మహాశివుడి అభిషేకం గురించిన విశేషం తెలుసుకుందామండి. రచన సేకరణ వంగా శ్రీనివాస్ గారు. శ్రీరుద్రం నుండి 5 శక్తివంతమైన శివ ధ్యాన మంత్రాలు ఫలితాలు. 1. om namah shivaya, మనశ్శాంతికి, అన్ని విధాల సంరక్షణకి. 2. ఓం నమో భగవతే రుద్రాయ, బలం కోసం ఏ పనైనా పరిపూర్ణంగా చేయడానికి. 3. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శరణాగతికి సర్వశుభాలకి. 4. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఆయుర్దాయం కోసం. 5. ఓం నమో భగవతే రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాపి, మృత్యు భయాన్ని పోగొట్టుకోవడానికి. మరో మంచి విశేషం, అభిషేకం లేదు.
సేకరణ సేకరణ వంగా శ్రీనివాస్ గారు. మరో మంచి భక్తి విశేషంతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.